ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశైలారా, విష్ణుపురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణుపురాణం పన్నెండో అధ్యాయం ధ్రువుడు పరమేశ్వరుడైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి స్తుతించేటటువంటి స్తోత్రం దగ్గర మనం చెప్పుకుంటున్నాం. మహావిశేషణాలతో కూడుకున్నటువంటి స్తోత్రంతో ధ్రువుడు ఆ మహావిష్ణువుని స్తుతిస్తున్నారు. ఆ స్తోత్రం దగ్గర కిందటి వీడియోలో చెప్పుకున్నటువంటి ఒక శ్లోకం, ప్రాణోంతః శుచిరాజ్ఞాతో ముఖదగ్నిరజాయత నాభితో గగనం ద్యౌశ్చ శిరసః సమవర్తత దిశః శ్రోత్రాత్ క్షితిః పద్భ్యాం త్వత్తః సర్వమభూదిదం అన్నటువంటి శ్లోకం దగ్గర ఆపుకున్నాం కిందటి వీడియోలో. ఇక్కడ పరమేశ్వరుడి ద్వారా శరీరంలోంచి నాసారంధ్రము నుంచి ప్రాణము, ముఖము నుంచి అగ్ని, నాభి నుంచి ఆకాశము, శిరస్సు నుంచి ద్యులోకము, అలాగే చెవుల నుంచి దిక్కులు, పదముల నుంచి పృథివీ ప్రావిర్భవించాయి అన్నది ఇక్కడ మనం చెప్పుకున్నాము. ఈ సమస్తము కూడా నీ నుంచే ఏర్పడింది అని ధ్రువుడు ఆ పరమేశ్వరుణ్ణి స్తుతిస్తున్నాడు, మహావిష్ణువుని. కిందటి వీడియోలో చెప్పుకున్నట్లుగా మహా విరాట్ రూపమైనటువంటి విష్ణువు శరీర భాగంలోంచే సమస్తము కూడా ఉద్భవించింది అని చెప్పుకుంటున్నాం. ఇక్కడ కూడా మహా అద్భుతమైనటువంటి శ్లోకాలు ధ్రువుడ ధ్రువుడు నోటంట పలుకుతున్నాడు. ఆ భగవంతుడు చేసినటువంటి శంఖ స్పర్శ ధ్రువుడిలో జ్ఞానాన్ని ప్రచోదనం చేసింది. అంతకుముందు ఉండేటటువంటి ధ్రువుడు మనస్తత్వం ఏమిటి? శంఖ చక్ర గదా పద్మాదులతో ఉండేటటువంటి విష్ణువు, సర్వ అలంకార శోభితులైనటువంటి విష్ణువును ధ్యానించాడు కదా. ఇక్కడికి వచ్చేసరికి అతనిలో ఉండేటటువంటి, అతని నుంచి ఉద్భవించినటువంటివి ఏమిటేమిటి అనేది చెబుతున్నాడు. ఇక్కడ న్యగ్రోధ సుమహానల్పే యథా బీజే వ్యవస్థిత సం సంయమే విశ్వమఖిలం బీజభూతే తథా త్వయి బీజాదంకుర సంభూతో న్యగ్రోధ సుసముత్థిత విస్తారంచ యథా యాతి త్వత్తః సృష్టౌ తథా జగత్ యథా హి కదలీ నాన్యాత్ వక్ ప్రదా వక్ పత్రాదు హ పత్రాద్ హో అధవ్య దృశ్యతే అన్నటువంటి శ్లోకం ఇది. ఈ శ్లోకాలు ఇక్కడ నుంచి వచ్చినటువంటి ఒక మూడు నాలుగు శ్లోకాలు కాస్త అర్థం చేసుకోవడం క్లేశముగా ఉంటుంది. ఎందుకయ్యా అంటే ఆ పదాలు పలికేటటువంటి విధానము కాస్త వివరం ఇంతకుముందు చెప్పినటువంటి శ్లోకాలకి ఈ శ్లోకాలకి కాస్త క్లేశముగా ఉంటాయి ఆ పదాలు. అతి పెద్దదైనటువంటి మర్రి వృక్షం ఇంత చిన్నదైనటువంటి విత్తనంలో ఉన్నట్లుగా స్వామి నీ దగ్గర నుంచి పుట్టినటువంటి చిన్న విత్తనం ఈ బ్రహ్మాండము. ఈ బ్రహ్మాండము లోంచి ఎన్ని ఉద్భవించాయి? ప్రధానము పురుషుడు, వ్యక్తమగు రూపము, అవ్యక్తమగు రూపము, అక్కడ నుంచే మహత్తత్వము, ఆ మహత్తత్వంలోంచి సత్వరజస్తమో గుణములు, ఈ సత్వరజస్తమో గుణాల నుంచి దేవతలు, అసురులు, రాక్షసులు, మనుషులు, ఋషులు, అలాగే గ్రా గ్రా గ్రామణ్యాలు, అరణ్యకాలు అనేటటువంటి సమస్తమైనటువంటి ప్రకృతి ఎంత నీవు నీలోంచి వచ్చినటువంటి విత్తనం, ఒక్క విత్తనం నుంచి ఎంత ప్రకృతి కూడా ఉద్భవించింది అంటూ ప్రళయకాలంలో సమస్త విశ్వము బీజభూతుడమైన నీలోనే ఉన్నది అన్నది చెప్తున్నాడు. ఏంటి బీజభూతుడమైన పదం ఏమిటి ఇక్కడ? అది కదా మనం జాగ్రత్తగా పట్టుకోవలసినటువంటి ఆ వివరం. బీజభూతుడమైన ఈ ప్రళయము అంతా ప్రళయకాలంలో ఈ సమస్త విశ్వము కూడా ఒక చిన్న బీజము, బిందువంత రూపంలో మనం అణువు పరమాణువు అనుకు అంటుంటాం కదా, ఇంత విశ్వము కూడా, ఇంత బ్రహ్మాండము కూడా ప్రళయకాలంలో నీలో అణువంతలాగా ఉంది అన్నది చెప్తున్నారు ఇక్కడ ధ్రువుడు. పరమేశ్వరుడైనటువంటి విరాట్ స్వరూపమైనటువంటి మహావిష్ణువు తాలూకా శరీరంలోంచి ఒక చిన్న విత్తనం, బీజం అని కదా ఇక్కడ బీజభూతుడమైనటువంటి అనే పదం ఇక్కడ ధ్రువుడు వాడాడు. అంటే ఆయన లోంచి ఉద్భవించినటువంటి ఒక చిన్న విత్తనము, ఈ చిన్న విత్తనంలోంచి ఒక కాండము, ఆ కాండము మహావృక్షముగా మారి ఆ రెమ్మలు, ఆకులు, అలాగే కాయలు, పళ్ళు, విత్తనాలు మహా అద్భుతంగా పెరిగింది కదా. ఇది అంతా కూడా ఒక బీజంలోంచి ఉద్భవించింది కదా. ఆ బీజం ఎక్కడ ఉన్నదయ్యా అంటే నీలోనే ఉన్నారు కదా అని ఇక్కడ ధ్రువుడు పలుకుతూ, అలాగే భగవంతుడైనటువంటి నీవు సృష్టి సమయంలో ఈ జగత్తును నీచే విస్తారం పొందింది అంటూ పట్టలు ఆకులు తప్పిస్తే కదలే వృక్షం కనిపించనట్లే ఈ విశ్వం మొత్తం కూడా నీలోంచే ఉద్భవించింది అన్నది ఇక్కడ ధ్రువుడు చెప్తున్నాడు. ఇక్కడ కదలీ వృక్షం అంటే అరటి చెట్టు గురించి ఎందుకు ధ్రువుడు ప్రత్యక్షంగా ప్రత్యేకంగా ఉటంకించారు ఇక్కడ?
కదలీన కదాచన, అరటి వృక్షము ఎంగిలి పడకుండా పుట్టినటువంటిది. కొబ్బరి చెట్టు కానీ అరటి చెట్టు కానీ ఎంగిలి పడకుండా, ఒక మామిడి పండు మనం తినేసి టెంక బయట పడేసామంటే ఆ టెంకలోంచే ఒక చెట్టు ఉద్భవిస్తుంది. ఒక బీజం ఏదైనా దానిమ్మ గింజలు కానీ లేదా నిమ్మ గింజలు కానీ మరొక వృక్షం మరొక వృక్షం కానీ ఏదైనా సరే మనం వాడిన తర్వాత అవి సరైనటువంటి సారవంతమైనటువంటి భూమిలో కానీ పడినట్లయితే చక్కగా అందులోంచి వృక్షం లేస్తుంది. కానీ అరటి చెట్టు కొబ్బరి చెట్టు ఇలాగ ఉండదు కదా. కాకపోతే ఏంటంటే ఈ అరటి చెట్టు ఆకులు పట్టలే ఉంటాయి తప్పిస్తే, కనిపిస్తాయి తప్పిస్తే చెట్టు కనబడదు, ఎందుకంటే అంత పెద్దవిగా ఉంటాయి. అలాగే ఈ విశ్వమంతా కూడా విశ్వమంతా కూడా నీ మాయ చేత నిండి ఉన్నది కాబట్టి నీవు కనిపించకుండా విశ్వమే కనిపిస్తున్నది అని ధ్రువుడు ఇక్కడ చెబుతున్నారు. అలాగే ఏవం విశ్వస్య నాణ్యత్వం త్వత్సాయి త్వత్స తత్ స్థాయి ఈశ్వర దృశ్యతే హ్లాదని సంధిని సంవితు త్వయ్యేక సర్వసంస్థితే అన్నటువంటి ఇక్కడ శ్లోకం ఉటంకించారు ఆ ధ్రువుడు. చాలా చక్కగా హ్లాదిని సంధిని సంవితు ఈ మూడు ఏమిటవి? ఒక్కొక్క పదముకి ఒక్కొక్క అర్థం ఉన్నది, అది మనం తెలుసుకుందాం. ఇక్కడ ఏమిటి? ఓ పరమేశ్వర, ఈ రీతిగా నీవు తప్ప ఈ విశ్వంలో మరొకటి లేదు, ఇది నీలోనే ఉండి కనిపిస్తుంది. అలాగే సర్వానికి ఆధారమైనటువంటి నీయందే హ్లాదిని సంధిని సంవిత్తు అభిన్నంగా ఉన్నాయి, భిన్న స్వరూపము కాదు, అభిన్నంగా ఉన్నాయి. ఇక్కడ మూడు చెప్పారు, హ్లాదిని సంధిని సంవిత్తు. అదే సత్వరజస్తమో గుణములని అనుకోవచ్చును, అదే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అనుకోవచ్చును, అదే అండపిండ బ్రహ్మాండాలు అనుకోవచ్చు. ఇక్కడ మనం ఏ రకంగా దాన్ని మనం తీసుకుంటే ఆ రకంగా మనకి అర్థమవుతుంది. ఇక్కడ ధ్రువుడు చెప్పినటువంటి ఒక శ్లోకంలో అర్థము సర్వానందక సర్వ ఆనందకరమైనటువంటి శక్తి హ్లాదిని అని, అలాగే అవిచ్ఛిన్నకర శక్తి సంధిని అని, విద్యాశక్తి సంవిత్తు అని. ఆనందకరమైనటువంటి శక్తి, అవిచ్ఛిన్నకరమైన శక్తి, విద్యాశక్తి, ఇవి అన్నీ కూడా వీటినే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అని మనం అవగాహన చేసుకోవచ్చు. కానీ అది ఇక్కడ అలాంటివి ఇక్కడ ధ్రువుడు ఉటంకించలేదు, పరాశరుడు వారు చెప్పలేదు. కాకపోతే హ్లాదతాపకరీ మిశ్ర త్వయునో గుణవర్జితే పృథుగ్భూతైక భూతాయ భూతభూతాయతే నమః ఈ శ్లోకంలో ఇవన్నీ మనకి కనిపిస్తాయి. ఈ త్రిగుణాలు కానీ, త్రిమాతలు కానీ, అండపిండ బ్రహ్మాండాలు అయినటువంటి మూడు కానీ ఇవన్నీ కూడా మనకి ఈ శ్లోకంలో ఇంచుమించుగా కనిపిస్తాయి. నీవు త్రిగుణ వర్జితుడువు కాబట్టి నిర్గుణుడైన నీయందు విషయానంద విషయానందాన్నిచ్చే హ్లాదినీ శక్తి కానీ, అలాగే తాపాన్ని అనుభవింపజేసే నంది సంధినీ శక్తి కానీ, అలాగే హ్లాద తాపాలను కలిగించే ఉభయమిశ్ర సంవిత్తు శక్తి కానీ లేనే లేవు అని ఇక్కడ ధ్రువుడు చెబుతున్నారు. ఈ శ్లోకంలో మనకు తెలుసుకున్నటువంటిది ఆయనకి త్రిగుణాలు లేవు. ఏమిటి? సత్వరజస్తమో గుణాలు లేవు. లేవని చెప్పిన తర్వాత కూడా ఈ హ్లాదిని, ఈ సంధిని, సంవితికి ఆ ఈ మూడింటిని ఎందుకు అక్కడ ఉటంకించారు ధ్రువులు వారు? ధ్రువుడు అంటే ఈ హ్లాదిని అనేటటువంటి శక్తిలో కానీ, సంధిని అనేటటువంటి శక్తిలో కానీ, సంవిత్తు అనేటటువంటి శక్తి శక్తిలో కానీ త్రిగుణాలు ఉన్నాయి అని మనకి తెలుస్తున్నది ఈ శ్లోకంలో. అయితే తర్వాత ఆ ధ్రువుడు చెప్తూ ఈ మూడు కూడా పరమేశ్వర శ్రీమన్నారాయణమూర్తి నీలో కనిపించటం లేదు. కార్యదృష్టిలో పృథక్రూపుడవు, అలాగే కారణ దృష్టితో చూస్తే ఏకరూపుడవు. కార్యకారణ సంబంధాలు అనేసి మనకు పెద్దలు అంటుంటారు. పృథక్ రూపుడవు అంటే భూమి మీద ఉండేటటువంటి ప్రతి ఒక్క రూపము నీ చేత ఉద్భవించబడిందే అని అంటూ ఉన్నారు. కానీ మరొక శ్లోకానికి వెళ్ళేసరికి మారుతుంది ఆ పదం. అక్కడ పరమేశ్వరుడి నుంచి ఉద్భవించే ఉద్భవించిందే ప్రతి ఒక్క రూపము. అలాగే కారణ రూపానికి వచ్చేసరికి ఇవి అన్నీ కూడా ఏకస్వరూపమే. ఆ ఏకస్వరూపం ఏమిటి? నీవే అంటున్నారు ధ్రువులు వారు. అది మనం జాగ్రత్తగా పట్టు. కార్యకారణ శక్తి అన్నది మనకి ఇంచుమించుగా ఇక్కడ అర్థమవుతుంది. కార్యరూపం దాలిస్తే తండ్రి, కొడుకు, మనవడు, ముని మనవడు, అలాగే తల్లి, కుమార్తె, మనవరాలు, ముని మనవడు, ఇలాగా అనేక రూపాలుగా మారుతున్నది కార్య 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 కార్యరూపంలో దాలిస్తే. కానీ కారణ రూపానికి వచ్చేసరికి ఇవి అన్నీ కూడా నీలోంచి ఉద్భవించినవే, వీటన్నిటికీ మూల కారణం నీవే, మూల పురుషుడివి నీవే అంటూ ఆ పరమేశ్వరుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తిని ధ్రువుడు స్తుతిస్తూ సమస్త భూతాలలోనూ సూక్ష్మభూతుడవు అయినటువంటి నీకు నేను నమస్కరిస్తున్నాను. సమస్త భూతాలలోనూ సూక్ష్మరూపుడు, అన్నింటిలో కూడా నీవే కనిపిస్తున్నావు నాకు. సూక్ష్మ రూపంలో చూస్తే, సూక్ష్మ దృష్టితో చూస్తే నీవే కనిపిస్తున్నావు అని ఆ ధ్రువుడు చెబుతూ ప్రధానభూత భూతాయ తుభ్యం భూతాత్మనే నమః వ్యక్త ప్రధాన పురుష విరాట్ సామ్రాట్ స్వరాట్ తథా విభావ్యతే అంతఃకరణైః పురుషేష్వక్షయో భవాన్ సర్వస్మిన్ సర్వభూతస్త్వం సర్వః సర్వస్వరూపధృకు అన్నటువంటిది ఇక్కడ. సర్వస్మిన్ సర్వభూత సర్వస్వరూపధుకు, సర్వము నీవే.
ఏదైతే ప్రపంచంలో మాంస నేత్రాదులకి కనిపిస్తున్నదో కనిపించిన ప్రతి ఒక్క సత్పదార్థము నీవే అని ఇక్కడ ధ్రువుడు చెప్తున్నాడు. కనిపించినటువంటి ప్రతి పదార్థానికి సామ్రాట్టువి నీవే, స్వరాట్టువి నీవే, విరాట్ స్వరూపుడవు నీవే. ఇక్కడ కదా మనకి సామ్రాట్టు, స్వరాట్టు, విరాటు అనే దగ్గర అండపిండ బ్రహ్మాండాలు అంతా కూడా నీ స్వరూపంగానే కనిపిస్తున్నాయి అని ధ్రువుడు చెబుతున్నారు. ఇక్కడ మహా అద్భుతమైనటువంటి స్తోత్రం. ఇంతకుముందు ధ్రువుడు ఏంటనుకున్నారు? మహావిష్ణువు కోసం తపస్సు చేస్తాను, ఆ తపస్సు ఎంతైనా సరే చేస్తాను, సాధించి తీరతాను, నా నేను కోరుకున్నటువంటి కోరిక ఖచ్చితంగా అడిగి తీరతాను. కానీ మహావిష్ణువు దర్శనం ఇచ్చిన తర్వాత ధ్రువుడు మనస్సు ఎలా మారిందయ్యా అంటే, నేను నిన్ను స్తుతించాలనుకుంటున్నాను, ఆ స్తుతి చేయడానికి నాకు అర్హత, నాకుండేటటువంటి జ్ఞానం చాలటం లేదు, నాకు ఆ జ్ఞానాన్ని ప్రసాదించు అని ధ్రువుడు అడిగాడు కదా. ఆ జ్ఞానం శంఖము తాలూకా కొన స్పర్శ తగినసరికి ధ్రువుడికి కలిగింది కదా. అలాంటి భగవంతుడిని కానీ మనం పట్టుకున్నట్లయితే అలాంటి జ్ఞాన జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి పూజ కానీ, నాజ కానీ, మరొక స్తోత్రము కానీ, జపం కానీ, పారాయణ కానీ చేసినట్లయితే మనకి ఎంతటి జ్ఞానం కలుగుతుంది. ఆ జ్ఞానం కలిగినంత మాత్రం చేతన మనకి ఉండేటటువంటి సమస్తమైనటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి కదా. సమస్య వచ్చింది అంటే ఆ సమస్యని పరిష్కారం చేసుకునే మార్గాన్ని మనం ఎన్నుకోవాలి తప్పిస్తే మన ఆలోచన మరొక పక్కకి వెళ్ళకూడదు కదా. ఆ సమస్య పరిష్కారమైనంత వరకు మనం వేచి చూడాలి తప్పిస్తే భగవంతుడు పరీక్షలు పెడుతున్నాడని పరీక్షలకి నేను తాళలేను అని చెప్పి మరొక ఆలోచనకి మన బుద్ధి పోకూడదు కదా. ధ్రువుడంతటి బాలుడికి అన్ని సమస్యలు వస్తే, నాలుగేళ్ల బాలుడికి అన్ని సమస్యలు వస్తే ఆయన సమస్య పరిష్కార మార్గం కోసం ఎన్నుకున్నాడే తప్ప మరొక ఆలోచనకి పోలేదు కదా. చిన్న కుర్రవాడు, నాలుగు బాలుడు, నలభై ఏళ్ల వయస్సు అయినా ఎనభై ఏళ్ల వయస్సు అయినా మనం ఆ బాలుణ్ణి ఆదర్శంగా తీసుకోవాలి కదా జీవితంలోని. మరొక పక్క మరొక ఆలోచనకి పోకూడదు కదా. అది కదా మనకి విష్ణు పురాణం నేర్పుతున్నది. చిన్న సమస్య వచ్చేసరికి మనకి మహాప్రళయమైనటువంటి బాధలు కలుగుతున్నాయని భయపడుతూ బతికేటటువంటి జీవితాలు కావు. సమస్య వస్తే సమస్యకి పరిష్కార మార్గం కోసం భగవంతుణ్ణి ఆశ్రయించాలి, మానవ ప్రయత్నం చెయ్యాలి. మానవ ప్రయత్నం ధ్రువుడు చేశాడు కాబట్టే భగవంతుడు సాక్షాత్కరించాడు. ఆయన ఎలా మనస్సులో జపం చేస్తే ఆ రకంగానే సాక్షాత్కరించాడు భగవంతుడు అన్నది ఈ విష్ణు పురాణంలో ఈ కథ ద్వారా మనం జీవితానికి అన్వయం చేసుకోవాలి కదా. అది మానేసి సమస్య వస్తే సమస్య కోసం ప్రాకులాడటమే తప్ప, సమస్య వచ్చిందని భయపడటమే తప్ప, సమస్య వచ్చిందని బాధపడటమే తప్ప, సమస్యకి పరిష్కార మార్గం వచ్చేటంత వరకు మనం ఆగుతున్నామా అంటే ఈ రోజుల్లో చాలా కష్టమవుతున్నది.
అది కాదు ఈ విష్ణు పురాణంలో ధ్రువోపాఖ్యానం ద్వారా మనం నేర్చుకోవలసినటువంటిది. నాలుగేళ్ల బాలుడు అంత పట్టుదల పట్టి అంత తపస్సు చేసి భగవంతుణ్ణి మెప్పించాడు కదా. అలాగే మనం కూడా ఒక సమస్య వస్తే ఆ సమస్యను జయించడానికి భగవంతుణ్ణి ఆశ్రయించాలి, మానవ ప్రయత్నం చెయ్యాలి కదా అనేటటువంటిది మన జీవితానికి అన్వయం చేసుకోవాలి. ఇక్కడ సర్వం త్వత్తస్తతశ్చ త్వం నమః సర్వాత్మనే స్తుతే సర్వాత్మకోసి సర్వేశ సర్వభూత స్థితో యతః. ఒక్కొక్క శ్లోకంలో కూడా సర్వము నీవే, సర్వము నీవే, ఏ సమస్య ఈ సమస్యతో సైతంగా ఇచ్చిన వాడివి నీవే, ఈ సమస్యని పరిష్కారం చేసేవాడివి నీవే. అది ఇక్కడ భగవంతుడికి ధ్రువుడు పలుకేటటువంటి శ్లోకము. ఆ ఓ పరమేశ్వర, నీ నుంచే సర్వము వచ్చింది, ఆ కారణంచే సర్వస్వరూపము నీదే, సర్వాత్మకుడువు నీవే అయినటువంటి నేను నీకు నమస్కరిస్తున్నాను. సమస్త ప్రాణాలలోనూ ఉన్న కారణం చేత నీవు సర్వాత్మకుడువుగా నాకు దృశ్య దర్శనమిస్తున్నావు అంటూ ఇక్కడ ధ్రువుడు చెప్తున్నాడు. కథయామి తతః కిం తే సర్వం మే సర్వం వేత్సి హృది స్థితం సర్వాత్మన్ సర్వభూతేశ సర్వస్త్వత్త సముద్భవ. ఇక్కడ సర్వాత్మ సర్వభూతేశ సర్వభూత సముద్భవ అంటూ నా హృదయంలో ఉన్నదంతా నీవు ఎరుగుదువు, మరి నేను నీకు ఏమని చెప్పుకోవలసిన అవసరం ఉన్నది అంటూ ఇక్కడ ధ్రువుడు చెప్తున్నాడు. సర్వభూతో భవాన్ వేత్తి సర్వభూత మనోరథం యో మే మనోరథే నాథ సఫలః సత్వయీ కృతః తపశ్చ తప్తం సఫలం యదృష్టోసి జగత్పతే. ఇక్కడ ఈ శ్లోకం దగ్గర మనం ఆపుకుందాం. తతస్థ తతస్థ తప్తం సఫలం యదృష్టోసి సఫలం జగత్పతే అని ఇక్కడ ఆ ధ్రువుడు చెప్తున్నాడు. నీ దర్శన మాత్రం చేతన నా తపస్సు పూర్తయింది, నీ దర్శన మాత్రం చేతన నా జీవితం ధన్యమైంది, నీ దర్శన మాత్రం చేతన నా తప ఫలితంగా నీవు నాకు దర్శనమిచ్చావు, మాంస నేత్రాదులుగా దర్శనమిచ్చావు. అటువంటి నేను నీకు ప్రణమిల్లుతున్నాను. నాలో ఉండేటటువంటి కోరిక నేను ప్రత్యేకంగా నీకు చెప్పనవసరం లేదు. ఎందుకు? సర్వభూతముల యందు నీవే నాకు కనిపిస్తున్నావు, అలాగే నాలోనే నీవు ఉన్నావు. నా మనస్సులో ఉండేటటువంటి కోరిక కూడా నీవే, నా మనస్సులో ఉండేటటువంటి కోరిక రూపంలో కూడా నీవే ఉన్నావు అని ఆ ధ్రువుడు పరమేశ్వరుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి పాద పద్మాలను బట్టి ప్రార్థించాడు అన్నంత వరకు మనం చెప్పుకుందాం. ఇక్కడ ఇక ఆఖరి శ్లోకం మనకు సమయం చాలటం లేదని ఆపుతున్నాను. ఈ ఆఖరి శ్లోకం గురించి వచ్చేటటువంటి వీడియోలో దాని వివరం కాస్త చెప్పుకుంటూ మిగతా తర్వాత భగవంతుడు అది చెప్పినటువంటి మాటలు, ధ్రువుడు పలికినటువంటి మాటలు, ఈ ధ్రువుడికి రా రాజసంతానంగా ఎందుకు పుట్టాడు, ఇవన్నీ కూడా వచ్చేటటువంటి ఘట్టంలో వస్తాయి. మహా అద్భుతమైనటువంటి విశేషణాలు ఉన్నాయి ఇందులోని. ఈ ధ్రువోపాఖ్యానాన్ని అందరూ కూడా వినండి, తరించండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన మాటలను కామెంట్ రూపంలో పంపించండి. అలాగే విష్ణు పురాణాన్ని మీరు విని తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. హరి ఓం. స్వస్తి.